హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకా ఇదైతే మేము ఊరెళ్ళిన సెకండ్ డే. ఇంకా మా వారైతే బ్లడ్ టెస్ట్కి ఇద్దాంలే అని చెప్పి మా ఊరు ఆర్ఎంపీ డాక్టర్ అనమాట ఈయన. బట్ ఈయన ఇచ్చే మెడిసిన్స్ మాత్రం చాలా బాగా వర్క్ చేస్తాయి. ఇంకా మా వారికి ఏంటంటే ప్రతి సిక్స్ మంత్స్కి ఇట్లా బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం అలవాటు అనమాట. ఇంకా చేయించి కూడా చాలా రోజులు అవుతుంది కదా అన్నట్టు, ఇంకా ఎట్లానో ఊర్లోనే ఉన్నాం కదా అనేసి ఇంకా బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకుంటున్నారు. ఇంకా ప్రతిసారి ఇలా బ్లడ్ టెస్ట్ చేయించుకొని అలవాటు పడిపోయాడు అనమాట. ఇంకా ఏం ఉండదు, సూది గుచ్చినట్టు కూడా తెలియదు అనమాట. ఇంకా ఆయనకి మామూలుగానే రంగన్న చేస్తే అసలు మాకు అంత అనిపించదు పెయిన్. ఇంక ఈయనైతే పూర్తిగా అలవాటు పడిపోయాడు. ఇంకా ఊర్లో ఉంటే మేము ఎట్లానో పెందలగాడే లేస్తాం కాబట్టి ఇట్లా వసారాలో కూర్చొని అందరం కాసేపు ముచ్చట్లాడుకుంటాం అనమాట. ఇంకా అందుకనే మార్నింగ్ లేవగానే టీ తాగేసి ఇంక ఇక్కడ రిలాక్స్ అవుతూ ఉంటాము. రిక్కీ గాడైతే ఇంకా లేవలేదు, సో అందుకనే డాలీ అయితే ప్రశాంతంగా ఇక్కడే ఉంది. లేదంటే వాడు దీన్ని కొడతానే ఉంటాడు. ఇంకా ఈ గ్యాప్లో మా రిక్కీ గాడైతే నిద్రలేసాడు. ఇంకా సర్లే అన్నట్టు ఇంకా ముచ్చట్లు ఆపి పని ఎక్కుదాము అన్నట్టు ఇంకా స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అంతకంటే ముందు మీ అందరికైతే మా చెట్లు చూపిద్దాం అనుకున్నాను. లాస్ట్ టైం చూపించినవన్నీ తీసేసామన్నమాట. మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా కొన్ని మొక్కలు అయితే యాడ్ చేశారు. సరే అని వీడియో తీసుకుందామని స్టార్ట్ చేస్తున్నాము ఇప్పుడు. నేను లాస్ట్ టైం చూపించినప్పుడు మొత్తం అంతా సొరతేగా ఉంది కదా, ఇప్పుడైతే మార్చేసాం అనమాట.
అరులే అరులే దొంగ మొహం ఎంత ఎత్తు చేసినారు మధ్యలో వేయకుండా.
ఇదైతే కరివేపాకు, వంకాయ చెట్టు.
వంకాయలు చూపించచ్చు.
ఇదేం చెట్టు చెప్పు?
అది మల్లెపూ కాదు, నందివర్ధనం.
నందివర్ధమా? అదేనా డౌట్? అదే నందివర్ధనం. ఇది వంకాయలు చూపించా, ఫుల్గా ఉన్నాయి. అయితే కింద నుంచి చూపించాలేమో, మొక్క బాగా కవర్ అయింది.
నేను చెప్పా కూడా అవును,
ఏంటిది
నందివర్ధనం. వంకాయలు ఉన్నాయి పోయినా.
బాగున్నాయి నందివర్ధనం కూడా.
ఇది గులాబీ పువ్వు,
అటేమో మందారం, దీన్ని ఏమంటారు? శంకు చే ఏం పూలువి అంటారు అబ్బాయి, ఏ చెప్పు.
విష్ణు చక్రాలు, విష్ణు చక్రాలు.
అంతేనా? అటేమో మల్లె చెట్లు, ఇది మామిడి చెట్టు,
అది మల్లె చెట్లు దానికి. ఇది ఒక గులాబీ,
అదొక గులాబీ చెట్టు. ఆయనకు మల్లె కదా.
ఆ మల్లెలే అక్కడ ఒకటి, అక్కడ బాగా వస్తాయి పూలు.
ఇది ఒక గులాబీ, అదేమో పెద్ద ఉసిరి.
ఇది ఒక గులాబీ, ఉసిరి,
ఇంకా ఇవన్నీ మల్లెలు, ఈ నాలుగు మల్లె చెట్లు.
మల్లె చెట్లు. గడ్డి బీకాల కుదరట్టు డాడీకి పాపం.
ఇదంతా గడ్డి వచ్చేసింది.
తోటకూర
తోటకూర,
బాగున్నాం. మొన్న వచ్చింది, మొన్న నైట్
మళ్ళీ ఇక్కడ వంకాయ చెట్లు, అదేమో మామిడికాయ చెట్టు, అదేమో దానిమ్మ, చిచ్చి గోరింటాకు, గోరింటాకు.
నడుస్తున్నా. అవా ఈ చెర్రీ టమాటానా కోయచ్చా?
ఇది ఓ అయిపోలనే
మస్తున్నాయి మరి.
చెర్రీ టమాటా
చిట్టి చిట్టి టమాటాలు గింతే.
ఏ లేవు, అమ్మాయి వస్తుందండి.
ఇదేం చెట్టు?
ఏది నూరు వరహాలు.
ఓ ఇదా నూరు వరహాలు. ఇంకా ఈ చెర్రీ టమాటా అయితే కొయ్యటానికి కుదరట్లేదంట. సరే అట్లనే బాగా పండిపోయినాయి అనమాట, ఆగమైపోతాయి ఇలా అన్నట్టు ఇంక మేమైతే ఇప్పుడు కోస్తున్నాము. ఇంకా ఈ పని అవ్వగానే ముందైతే రెడీ అవ్వాలి. ఎందుకంటే చెప్పాను కదా వదిన వాళ్ళ బాబు దక్షిత్ గాడి పుట్టెంట్రుకలు ఉన్నాయని చెప్పి ఇంకా అటు వెళ్ళాలన్నమాట. ఇంకా ఎలానో కాస్త టైం దొరికింది కదా అన్నట్టు నేనైతే మీకు వీడియోస్లో ఇవన్నీ చూపిస్తున్నా. ఇవి అయితే వచ్చే టమాటాస్ ఇంకా చాలా ఉన్నాయి, కోస్తున్నారు.
ఊరి ఊరి బాల్స్ కాదురా అయ్యి.
ఆ బొడ్డయి కూడా పండినాయి కాబట్టి తీసేస్తున్నాం. వీడు ఇక్కడికి వచ్చినప్పుడే కదా డాలీని దగ్గర నుండి చూసేది. సో ఇంకా అది పాలు తాగుతున్నా, నీళ్లు తాగుతున్నా, ఏమన్నా తింటన్నా, అరుస్తున్నా అన్ని వాడికి వింతే అనమాట. ఇంకా దాన్ని చూసి నవ్వుకుంటా ఉంటాడు.
మళ్ళీ ఒక హైదరాబాద్లో హైదరాబాద్లో చెట్టు, ఇక్కడ మొత్తం నాలుగు బాక్సులు గాజులు ఉన్నాయి ఏడ, మళ్ళీ ఆడుంటాయి. ఇప్పుడు ఈ శారీ మీదకి ఎంచుకుంటుంది. ఏదైనా అదృష్టం ఉండాలి ఆడపిల్ల పుట్టాలంటే. ఎక్కి మనకేమి లేవు, రెండు డ్రాయర్లు, రెండు జుబ్బాలు, రెండు డైపర్లు. ఇది కూడా దీనికి కూడా
దానికి అది కూడా లేవు.
పాపం దీనికి ఏమీ లేవు. ముసలిది అయిపోతుంది మా డాలీ, మొత్తం తెల్ల జుట్టు వస్తుంది.
ఇంకా మేమైతే రెడీ అయిపోయాము, బయలుదేరాలి. నవ్వు ఈ హాయ్ అంటావుగా. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా మావయ్య గారు అయితే బయలుదేరదాం కదా అన్నట్టు ఇంకా కార్లు అయితే తీసి బయట పెడుతున్నారు. ఇంకా మా వారు మాత్రం నైట్ ప్యాంటుతోనే ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ అక్కడ పుట్టెంట్రుకల దగ్గర కటింగ్ అదంతా చేస్తారు కదా, సో మళ్ళీ అక్కడ స్నానం చేయాలి కదా అన్నట్టు ఇంకా అదే డ్రెస్ వేసుకొని వచ్చేసారనమాట. ఒకప్పటి మా పొలం ఇదంతా
అమ్మేశారు.
అమ్మాల్సి వచ్చింది అనాలి, అమ్మేశారు కాదు.
అప్పుడు పొజిషన్ బాగాలేక అమ్మినాం, ఇప్పుడైతే అమ్ముకునే వాళ్ళమే కాదు.
అవును, మెయిన్ రోడ్డు పక్కనే అనమాట. అసలు ఈ టైంలో అయితే అసలు రారు.
ఇప్పుడు అటు చూపి అటు చేతి వదిన పొలం అది.
అటు సైడ్ చైతు వదిన వాళ్ళ పొలం ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు మొన్న ఇప్పుడు కొన్న త్రీ ఫోర్ ఇయర్స్.
ఇంకా మేమైతే రెండు కార్లు వేసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే మళ్ళీ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వదిన వాళ్ళని కూడా పిక్ చేసుకొని టెంపుల్ దగ్గరకు వెళ్ళాలన్నమాట. సో ఎట్లానో టూ కార్స్ ఉన్నాయి కదా అన్నట్టు ఇంక వేసుకొని వెళ్తున్నాం అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మేము అందరం ఉన్నాం కాబట్టి సరిపోదని చెప్పి ఇంకా టూ కార్స్ వేసుకొని వెళ్తున్నాం. అంతేకాకుండా మా ఆయనకు కూడా ఇట్లా హైవే మీద అంతా తోలేవాడు కాదు. అంటే ఊర్లో తోలుతాడులే కానీ హైవే మీద ఎప్పుడు తోలలేదనమాట.
సో ఈయనకి కొంచెం ప్రాక్టీస్ లాగా ఉంటుందిలే అన్నట్టు వేసుకొనే రమ్మని చెప్పారు మావయ్య గారు. ఇంకా ఈయన కూడా అట్లానే తోలుతున్నారనమాట. ఇంకా రిక్కీ గారిని అయితే అత్తయ్య గారు ఆ కార్లో తీసుకొని వెళ్ళిపోయారు. పర్ణిక రిక్కీ ఇద్దరు ఆ కార్లో వెళ్ళారనమాట. ఇంకా మేము మాత్రం ఈ కార్లో వెళ్తున్నాం, నేను ఈయన. ఇంకా ఈయనకు కూడా సిటీలో అంత పర్ఫెక్ట్గా తోలటం రాదు కదా అన్నట్టు మావయ్య గారు వాళ్ళు కూడా స్లోగా వెళ్తున్నారనమాట కార్లో మమ్మల్ని గమనించుకుంటూ. మీరు మా ప్రీవియస్ వీడియో చూసుంటే తెలిసే ఉంటుంది, మేము ఒక డూప్లికేట్ ఫోన్ ఇచ్చి అత్తయ్య గారిని ప్రాంక్ చేసామన్నమాట. సో ఇంకా ఆ వీడియో అయితే వదినకి షేర్ చేశాను. వదిన అన్నది ఇట్లా మా ఆయన్ని కూడా ప్రాంక్ చేద్దాము అంటే మా అన్నయ్య గారిని కూడా ప్రాంక్ చేద్దాము, ఒక ఫోన్ అట్టబెట్టిలో ఫోన్ పెట్టుకొని తీసుకురామని చెప్పింది. సర్లే అన్నట్టు తీసుకొని వెళ్ళామన్నమాట. అది ఇచ్చినప్పుడు ఎక్స్ప్రెషన్ ఏంటి అన్నది కూడా నేనైతే మీకు చూపిస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే వెంటనే గుర్తుపట్టేస్తారు అని అయితే అనుకున్నాను. ఇంకా ఇంటి దగ్గర దాకా అయితే వచ్చేసాము. ఇంకా వెళ్ళంగానే ముందైతే వీడిని ఎత్తేసుకున్నాము, ఎందుకంటే చూసి కూడా రెండు మూడు నెలలు అవుతుంది కదా ఇద్దరము. ఇంకా వాడిని ఆడించుకున్నాం కాసేపు.
అన్నయ్య గారిని ఫోన్ కొనుక్కోమంటే కొనుక్కోవట్లేదని వదినైతే గిఫ్ట్ ఇస్తుంది ఫోను.
ఇంకా రిక్కీ రిక్కీ తీసుకోండి, ఏం
ఎహే చూడు, మీ అన్న
చూడండి ఒకసారి,
కాదులేండి, బాగు బాగుంటే ఉంచుకోండి.
ఫోన్ లాంటిది, మీరు అన్న ఫోన్ కదా వన్ ప్లస్.
పట్టుకోండి, చూడండి అన్నయ్య గారు.
ఎహే చూడు, ముందు నీకు నచ్చితే తీసుకున్నా కానీ ముందు చూసి తీసుకో.
నాకేమన్నా ఇది ఉంది కదా.
చూడు అని చెప్పినప్పుడు చూడు, వీడియో రికార్డింగ్ అవుతుంది.
అది మాకు
ఏం కాదు, పెట్టను,
ఏం కాదు, పెట్టర్లే.
అదైనా వద్దు.
వదిన సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
తీయను. చిన్నగా తీయి, తీసుకో.
బొమ్మ ఫోన్ నాకు తెలియదు మా.
అన్నయ్య గారు అయితే ఈ వీడియో యాడ్ చేయొద్దన్నారు, కానీ వదిన అడిగితే ఏం కాదులే చేయమనేసరికి ఇంకా అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా టీవీ కౌంటర్ చూసారా ఎట్లా ఖాళీ చేసిందో, ఎందుకంటే బొడ్డోడు అన్ని లాగేస్తున్నాడంట. ఇంకా అందుకని మొత్తం అంతా క్లీన్ చేయడమే. ఇంకా వదిన కూడా రెడీ అయిపోవడం అయిపోయింది. ఇంకా అందరం కలిసి ఇంకా బయలుదేరదాంలే అన్నట్టు కూర్చున్నాం. ఇంకా ఇంకా మేమందరం మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చేలోపే వదిన అయితే మధ్యాహ్నానికి కావాల్సిన లంచ్ మొత్తం ప్రిపేర్ చేసేసుకుందనమాట. అంటే కర్రీస్ అవి వండేసుకుంది, వచ్చాక రైస్ ఒక్కటి వండుకుంటే సరిపోద్దిలే అన్నట్టు ఇంక మేమైతే స్టార్ట్ అవుతున్నాం.
ఈ డాన్స్ వేస్తూనే ఉన్నాడు మ్యూజిక్ స్టార్ట్ అవ్వగానే.
ఇంకా మా కార్లో అయితే నేను, మా ఆయన, మావయ్య గారు, లక్కీ అండ్ రిక్కీ ఎక్కామన్నమాట. ముందు కార్లో ఏమో అన్నయ్య గారు, వదిన, పర్ణిక, దక్షిత అండ్ అత్తయ్య గారు ఎక్కారు. దానికైతే సపరేట్ డ్రైవర్ని పెట్టాము. ఇదైతే పర్ణిక వాళ్ళ స్కూల్ అనమాట. ఇదైతే జుజ్జూరు అనమాట, అన్నయ్య గారు వాళ్ళూరు, అంటే వదిన్నిచ్చింది ఈ ఊరే. ఇంకా ఇక్కడ కూడా డ్రైవ్ చేయగలరులే కానీ సపరేట్ డ్రైవర్ని మాట్లాడుకుంది, ఎందుకంటే ఇది కూడా పల్లెటూరు అనమాట. రోడ్డు మీద ఎక్కువ ఈ గేదెలు అయ్యి ఉంటాయి, ఎందుకులే ఇబ్బంది పడటం అన్నట్టు ఇంకా దానికి మాత్రం సపరేట్ డ్రైవర్ని మాట్లాడాము.
Erripalem railway station.
ఇంకా టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఇది తెలంగాణ కిందకు వస్తుంది అనమాట.
అయితే అటు పైన ఉంది కారు, ఇట్లా తిప్పుతున్నారు. ఇక్కడ నుంచి ఎంట్రీ అనుకుంటా పైకి వెళ్ళటానికి కారు, అటు నుంచి నడక అనుకుంటే ఇటైతే కార్ ఎంట్రీ. ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా కొంచెం వర్క్ అయితే నడుస్తుంది. పోనీ ఈ రూట్లో ఏమైంది? ఇదేం గుడో అలాగుంది.
అన్నదానం అంట, అన్నదాన సత్రం. కార్లు బాగానే ఉన్నాయి కదా.
పెద్ద టెంపుల్ కదా జమలాపురం, ఆదివారం కదా, సండే కదా అందులో.
ఏమో నేను ఫస్ట్ టైం రావడం,
మన తిరు తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి టైపే.
నేను ఫస్ట్ టైం అయితే.
నిన్న చా అప్పుడెప్పుడో వచ్చా, పర్ణికాకు పర్ణికా పుట్టింటికలకు వచ్చి, లక్కీ పుట్టింటికలకు వచ్చి అంతే. చలో స్కూలా కా అంతే. కళ్యాణ వేదిక తెలంగాణ, ఇది కూడా ఆంధ్ర తెలంగాణ బార్డర్ అనమాట ఇక్కడ. ఇది కూడా ఎదరకారు అయితే తిరుగుతూ ఉంది. ఎందుకు తిరుగుతుందో మాకు అర్థం కావట్లే, రూట్ మర్చిపోయారా ఏంటా అని అయితే మేము డిస్కషన్ చేసుకుంటున్నాం. కానీ ఒక రౌండ్ తిరిగాక మేము ఫోన్ చేసాం అనమాట, ఏంటి ఇంకా తిరుగుతున్నారు, దారి మర్చిపోయారా, నా దారి తెలియక ఏంటంటే, అప్పుడు మా అమ్మ చెప్పింది కొత్త కారు కదా, మూడు ప్రదక్షిణాలు చేద్దాం అనుకున్నాం, మీ మీరు ఒక్కళ్ళు అయితే తిరగరు కదా మళ్ళీ ఎందుకని చెప్పి రెండు కార్లు తిప్పుతాను అని చెప్పి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు మూడు రౌండ్లు వేయించింది అనమాట. మూడు రౌండ్లు వేసినాం అనమాట. ఇంకా పైకి వెళ్ళి దర్శనం చేసుకొని కార్యక్రమం చూసుకుని వెళ్ళిపోవటం. ఇది వాహనాలు పూజ చేసే ఏరియా, అలాగే మెయిన్ ఎంట్రన్స్ కూడా ఇదే. వెనక్కి చూస్తున్నారు. కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసి కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా
ఇంకా వీళ్ళైతే కొన్ని రీల్స్ తీసుకుంటున్నారనమాట. సరే అని ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేసేసాను నేనైతే. ముందైతే టికెట్ తీసేసుకొని ఇచ్చిన సీరియల్ నెంబర్ దగ్గరికి అయితే వెళ్ళాము. వీడు ఎంత ఏడుస్తాడా అని అందరం భయపడ్డాం అనమాట. ఎందుకంటే రిక్కీ చాలా సైలెంట్, వాడే అంత ఇదిగా ఏడ్చాడు అప్పట్లో. సో ఇంకా వీడు ఎంత ఏడుస్తాడా అని అందరం భయపడ్డాం. కానీ స్టార్టింగ్లో అయితే బాగానే ఉన్నాడు.
వీడైతే ప్రస్తుతానికి మంచిగా చేపించుకుంటాడు, ఎందుకంటే నేను పలకరిస్తా ఉన్నా వాడు ఇంకా చూస్తా ఉన్నాడు అనమాట. నన్ను కూడా మూడు నెలల తర్వాత చూస్తున్నాడు కదా, మళ్ళీ కొత్తగా వింతగా చూస్తున్నాడు. వాడికి ఏం అర్థం కావట్లేదు.
వదిలే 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 అయిపోయింది అయిపోయింది. యాయ్ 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 వదిలే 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 వదిలే
హట్ అయ్యిండాడు.
సాంప్రదాయ ప్రకారం టవలు, బియ్యం ఇవన్నీ మేము ఇంటి దగ్గర నుండే తీసుకో తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లోడికి మూడు సార్లు అటు ఇటు తిప్పి ఇవ్వమన్నారు. దక్షిత్తో పాటు మా ఆయన గారు కూడా గుండు చేయించుకుంటున్నారు. ఎందుకు అంటే ఆ వదినకి కొడుకు పుడితే వాడికి పుట్టెంట్రుకలు ఎప్పుడైతే చేస్తారో ఈయన కూడా అప్పుడు చేయించుకుంటా అని అయితే మొక్కున్నారనమాట. ఇంకా మొక్కు తీర్చుకుందాం అన్నట్టు ఇంకా వాడితో పాటు ఈయన కూడా గుండు చేయించుకుంటున్నారు. రీసెంట్ గానే మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఫిబ్రవరిలో చేయించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు చేయించుకుంటున్నారు అనమాట. ఈ ఇయర్లో ఈయన గుండు చేయించుకోవటం ఇది రెండోసారి. మా ఆయన గుండు చేయించుకునే టైంలో ఇగో పిల్లలైతే ఇటు సైడ్ ఆడుకుంటా ఉన్నారనమాట. రిక్కి మళ్ళీ ఎటెళ్ళిపోతాడా అన్నట్టు సెక్యూరిటీ లాగా అసలు వదలదు మామూలుగానే, ఇంకెటెళ్ళిపోతాడా అన్న భయంతో అస్సలు వదలట్లేదు అనమాట లక్కీ అయితే. ఇంకా ఈ లోపు అయితే దక్షిత్ గారికి స్నానం చేద్దామనేసి వదిన వాళ్ళు అటు వెళ్ళారనమాట. ఇంకా ఏంది కూడా అయిపోతే ముందు రెడీ అయ్యి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా సాంప్రదాయ ప్రకారం గుండు చేయించినందుకు మేనమామకి బట్టలు పెట్టాలి కాబట్టి ఇంకా వదిన వాళ్ళైతే ఇంకా మా ఫ్యామిలీ ముగ్గురికి పెట్టారనమాట. ఇంకా అట్లానే మేము కూడా బొడ్డోడికైతే బట్టలు తీసుకెళ్ళాము. మేము ఇంకా బొడ్డోడికైతే బట్టలు పెట్టాము. అట్లానే అత్తయ్య గారు వాళ్ళు కూడా బట్టలు తీసుకొని పెట్టారనమాట. ఇదైతే పొంగళ్ళ షెడ్ అనమాట. ఇక్కడ కింద అయితే మొత్తం అంతా తిరిగి వీడియో అయితే తీసుకోవచ్చు, కానీ కొండ మీదకు మాత్రం ఫోన్ అయితే ఎలో లేదన్నారు. మేము అడిగి తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ అసలు ఎట్లా అయినా అలా అయితే లేదంట. ఎక్కడికక్కడ చెక్కింగ్ అయితే పర్ఫెక్ట్గా చేశారనమాట. ఎంత తెలిసిన వాళ్ళైనా తీసుకెళ్ళనీయలేదనమాట. సరే మళ్ళీ రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఫోన్ తీసుకెళ్ళి అయితే ఇంకా కార్లో పెట్టేశారు. ఫోన్ పెట్టుకోవడానికి కావాలంటే లాకర్స్ ఉన్నాయి, అందులో పెట్టుకోవచ్చు. కొండ దిగేటప్పుడు ఇంకా ఎట్లానో కార్లోనే దిగుతాం కదా అన్నట్టు ఇంకా కార్లోనే పెట్టేసాం అనమాట, లాకర్స్లో పెట్టకుండా ఫోన్ని. ఇంకా మేము స్టెప్స్ ఎక్కేలోపు మావయ్య గారు అండ్ డ్రైవర్ అయితే కార్ తీసుకొచ్చి పైన పార్కింగ్లో పెట్టేసి మాకు ఎదురొచ్చారనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. జనాలు కూడా ఫుల్గా ఉన్నారు. మేమైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము, కానీ దర్శనానికి మాత్రం ఒక గంట టైం అయితే తీసుకుంది. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా ఇదైతే గుడి దగ్గర కోనేరు అనమాట. మేము ఇంకా ఇప్పుడైతే వదిన వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
వచ్చేలోపు ఆంధ్ర ఇక్కడ నుంచి స్టార్ట్.
ఎందుకంటే పెళ్ళయ్యాక ఎప్పుడూ వెళ్ళలేదనమాట.
ఈ ఊరు సగం ఊరు తెలంగాణలో ఉంది, సగం ఊరు ఆంధ్రాలో ఉంటుంది అన్నమాట.
ఆ ఊరు మీద నుంచే రిటర్న్ వెళ్ళాలి కాబట్టి రమ్మని చెప్పారు.
పొలాలు అట్లా ఉంటాయి.
ఇంకా వెళ్తే బట్టలు పెట్టి పంపించారు.
రౌడీ రాథోడ్స్ అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఆడుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఆడుకుంటున్నారు కదా మీ ఇద్దరు కదా.
వచ్చి డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాం అందరం.
ఇంకా మేము డ్రెస్ చేంజ్ చేసుకునే లోపు అయితే అత్తయ్య గారు ఏమో నాలుగు గంటలు ఉండి తోమేస్తున్నారు, మా ఆయన ఏమో వడియాలు వేపుతున్నారు అనమాట. ఇంకా వదిన ఎట్లానో మార్నింగే కర్రీస్ అవన్నీ ప్రిపేర్ చేసేసింది కాబట్టి ఇంటికి రాగానే మళ్ళీ ఆకలికి ఆగకుండా ప్రశాంతంగా అన్నం వండుకొని తినేసాము. వీడైతే అస్సలు ఆగట్లేదు అనమాట. వాకర్లో వేస్తే ఇంకా పరుగులే పరుగులు అన్నట్టు ఎటు కావాలంటే అటు వెళ్ళిపోతా ఉన్నాడు. ఇంకా మనం ఎంతమంది ఉన్నా పిల్లల కోసం ఇంట్లో మాత్రం ఈ రైమ్స్ రన్ అవ్వాల్సిందే. ఇంకా అవి పెడితే గానీ వీళ్ళు తినరనమాట. ఇంకా లంచ్కి అయితే క్యాబేజ్ పప్పు, పొటాటో ఫ్రై అండ్ కారం వడియాలు కూడా.
మామిడికాయ రసం, పెరుగు నా ఫేవరెట్. ఫస్ట్ మామిడికాయ నేను ఈ సీజన్లో.
ఇంకా రిక్కీకి అయితే ఓ నాలుగు జతలు బట్టలు తీసుకుందాంలే అని చెప్పి విమల్ డ్రెస్సెస్కి అయితే వెళ్ళాము. రిక్కీ గారికి ఒక్కడికే బట్టలు తీసుకుందాం అని ఫిక్స్ అయ్యి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక ఎందుకు ఆగుతాం, ఏనా నేను కూడా డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. కాకపోతే ఎక్కువ తీసుకోవాలి, ఒకటి రెండు అంతే. ఇంక ఇంటి నుంచి షాపు దగ్గరే కదా, వాకబుల్ డిస్టెన్సే కదా అన్నట్టు ఇంకా స్కూటీ వేసుకొని వెళ్ళమన్నా కూడా వద్దులే అని చెప్పి మేమైతే నడిచి వెళ్ళొచ్చాము. ఇద్దరికి సేమ్ డ్రెస్ వేసాం కదా అన్నట్టు ఫోటో తీయడానికి ఎన్ని తిప్పలు పడుతున్నామో, రిక్కీ అస్సలు సహకరించట్లేదు. ఇంకా అలా కాసేపు వదిన వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేసి వదిన తీసుకొని మళ్ళీ మేమైతే ముళ్ళపాటు రిటర్న్ అయ్యాము పిల్లలతో సహా. మేము ఎలానో వచ్చాం కదా, రెండు రోజులు ఉండమని అడిగితే వచ్చిందనమాట. ఇంకా అట్లా వెళ్తూ వెళ్తూ దారిలో మద్రాస్ ఫిల్టర్ కాఫీ దగ్గర ఆగి ఒక కాఫీ తాగేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఈ చెట్టుకైతే మామిడికాయలు అసలు ఎన్ని ఉన్నాయో.
ఇది లొకేషన్ వచ్చేలోపు కీసర టోల్ ప్లాజా దాటాక ఉంటుందన్నమాట. ఇక్కడ కాఫీ అనే పేరు కానీ coffee, tea, cool drinks, milk shakes, snacks అన్నీ ఉంటాయి. అందుకే ఇట్లా ఎక్కువ మంది కారు వాళ్ళు అయితే బాగా ఇక్కడ ఆపి కొద్దిసేపు రెస్ట్ లాగా, కొద్దిసేపు ఈ క్లైమేట్, చెట్లు అన్నీ బాగున్నాయి కదా, ఇక్కడ అందరూ టీ స్నాక్స్ చేసుకుని వెళ్తారు. ఇంకా మేము కూడా కంపల్సరీ ఇటు వచ్చినప్పుడల్లా ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అన్న అట్లా వెయిట్ చేసి టీ స్నాక్స్ తీసుకొని అట్లా వెళ్తాం అన్నమాట.
ఇంకా ఇంటికి వచ్చాక ఒక గంట రెస్ట్ తీసుకొని మళ్ళీ టీ పెట్టుకొని అయితే తాగుతున్నాము. టీ తాగే గ్యాప్లో రిక్కీ అయితే టీ గ్లాసు పట్టుకున్నాడు, కాలి ఏడ్చాడు కాసేపు. అంటే పూర్తిగా టచ్ కాలేదులే కానీ జస్ట్ వేడి తగిలింది అంతే. ఇంకా దొండకాయ ఫ్రై చేద్దాంలే అని చెప్పి కట్ చేస్తున్నారు. ఈ లోపు రిక్కీ గాడైతే అన్ని కడిగి పక్కనేస్తున్నాడు అనమాట. పని చేసే వాళ్ళకి డబుల్ పని చేయడంలో ఈడు ముందుంటాడు. ఇంకెలానో ఈవినింగ్ అయింది కదా అన్నట్టు బయటకు వచ్చి కూర్చున్నాం. దక్షిత్ ఆడుకుంటాడులే అని చెప్పి అక్కడ అన్ని బొమ్మలు వేస్తే రిక్కీ గాడు వచ్చి ఆడుకుంటున్నాడు అనమాట. వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుకుంటుంటే లక్కీ పర్ణిక మాత్రం అటు సైడ్ బుక్స్ అయ్యి అన్ని పెట్టుకొని టీచర్కి ఏమో మరి ఏదో గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళు.
నీకెళ్ళి చూస్తుంది చూడు నాగమ్మ. గుండాయన ఆ గుండాయన నీకెళ్ళి చూస్తుంది అగ్గో. అదే అదే. ఆ.
అది వస్తుంది సొత్తండు. ఎట్ట వస్తుందిరా ఎట్ట వస్తుంది? ఈడు చూడండి, ఏమైందమ్మా?
ఇంకా లక్కీ పర్నిగా అయితే ఇటు సైడ్ సైకిల్ తొక్కుంటున్నారు అనమాట ఆ చిన్న గ్యాప్ లోనే. మా వారిని నేర్పించమని అడుగుతున్నారు, కుదిరినప్పుడు నేర్పిస్తాలే అని చెప్తున్నారు ఏనేమో.
ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఇడ్లీ పిండి బోండా, చట్నీ, మళ్ళీ దొండకాయ ఫ్రై చేయాలి. ఇది మా బుడ్డి గుండు. తాత అను అను తాత తాత.
బోండా ప్రిపరేషన్ కూడా అయిపోయింది, ఇంకా తింటున్నాము.
దొండకాయ ఫ్రై అయితే రేపటి కోసం ఇప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం.
ఇంక ఇవాళకైతే ఇవే సంగతులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.